ప్రియమైన సోదరి సోదరులారా, రెండవది మనం గమనిస్తే ఆయన ఆలోచనకర్త అనే మాట కనబడుతుంది. ఆలోచనకర్త అంటే అర్థం ఏంటంటే ఆయన ఆలోచించేవాడు. ఎవరి గురించి అంటే పేదవాళ్ళ గురించి, కష్టాల్లో ఉన్న వారి గురించి, కన్నీటిలో ఉన్నటువంటి వాళ్ళ గురించి ఆయన ఆలోచన చేస్తూ ఉంటారు. అనేక సందర్భాల్లో విధవరాండ్రు ఉన్న వారిని గురించి ఆలోచన చేస్తుంటాడు. పాపంలో ఉన్న వారిని పరిశుద్ధులుగా చేసేదాని కొరకై, దొంగలుగా వ్యభిచారులు ఉన్న వాళ్ళని పరిశుద్ధులుగా చేసేదాని కొరకై, త్రాగుబోతులను మార్చేదాని కొరకై, కష్టంలో బాధలున్న వారిని విడిపించేదాని కొరకై, అనేకమైనటువంటి దయ్యాలు పట్టిన వారిని విడిపించేదాని కొరకై, రోగులను స్వస్థపరిచేదాని కొరకై ఆలోచన చేసి వారి గృహాలకు వెళ్ళి, వారి గ్రామాలకు వెళ్ళి వాళ్ళని స్వస్థపరిచి వాళ్ళ దుఃఖాన్ని తొలగించాడు. అది ఆ ఆలోచన. ఇలాంటి ఆలోచన గల వాళ్ళు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఇలాంటి దేవుణ్ణి ఎందుకు నమ్ముకోకూడదు? అందుకని ఆయన పేరు ఆలోచనకర్త అన్నారు. యెషయా గ్రంథము 9 అధ్యాయం 6వ వచనములో. సత్యాన్ని తెలుసుకోనండి. క్రిస్మస్ రోజున.